తల్లిదండ్రులు జీవేశులు ఇలవ్యోమము లేను మేనులెరుక మరుపులున్ కలమేల్కలు శుక్లాశ్రంబులు నీరన్నములు ప్రకృతి పురుషుడాల్మొగడు గానయ్యరుక కెరుకే కానాబడు. తెలసి బయలున్నది తెలసి తెలివిని తెలివి చాతనే పట్టి తీసివెయ్యుము ప్రకృతి పురుషుడాల్మొగడు గానయ్యరుక కెరుకే కానాబడు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసక శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువురు ఎరుక లక్షణంలో మనం ఈరోజు ఏడవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సాలె పురుగు తన ద్వారా సృజన చేయబడినటువంటి ఆ జిగురు పదార్థమైనటువంటి దారాను దారాన్ని సృజన చేసి దానిలోనే చిక్కుకుని హరించే చందముగా ఈ ఎరుక తనకు తానే బ్రహ్మాండ భాండములను సృజన చేసుకుని మరలా వాటిలోనే ఇది లేనట్లుగా ఇది ఉన్నంతసేపే సర్వం కూడా ఉంటుంది, దీనితోనే సర్వము హరిస్తుంది అని దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య నీకు ద్వంద్వముల గురించి తెలియజేస్తాను నాయన. తల్లిదండ్రులు జీవేశులు ఇలా వ్యోమము లేను మేను లెరుక మరుపులన్ కలమేల్కలు శుక్లాశ్రంబులు నీరాన్నములు ప్రకృతి పురుషుడాల్మగడు గానయ్యరుక నెరుకే కానబడు. ఈ విధంగా ద్వంద్వములై ఎరుకకు ఎరుకే కనిపిస్తూ ఉన్నది శిష్య. ఇదంతా ఎరుక కెరుకే నాయన. ఇది ఇవి ద్వంద్వములు వేరు కాదు, కానీ ఇవి రెండుగా తోపింపబడుతూ ఉన్నాయి. గానై ఎరుక కెరుకే, ఇక వేరే కాదు ఇది, కానీ రెండుగా ఉన్నాయి శిష్య. ఇది అలా తోపింపబడుతూ ఉన్నది భ్రాంతి వల్ల. పుష్పము తావివలే, గుడము మధురము వలె. ఇంకా చెప్తూ ఉన్నారు ఇక్కడ ఎలా అంటే తల్లిదండ్రులు ఇదే తల్లి, ఇదే తండ్రి, వేరే కాదు నాయన. జీవేశులు, జీవుడు ఇదే, ఈశ్వరుడు ఇదే, ప్రత్యేగాత్మ ఇదే, పరమాత్మ ఇదే, జీవలక్షణాలు ఇదే, ఈశ్వర లక్షణాలు ఇదే. ఎలా వ్యోమములు, భూమి ఇదే, ఆకాశము ఇదే. లేను మేను, నేను మేనులు, మేను ఇదే, నేను ఇదే. అది ఉంటే ఇది ఉంటుంది. తల్లి అనాలంటే తండ్రి ఉండవలసిందే. జీవుడు ఉండాలంటే ఈశ్వరుడే అధిష్టానమైనటువంటి కారణం. భూమి అనేటువంటిది ఉండాలి అంటే అవకాశం ఇచ్చేటువంటి ఆకాశం ఉండాలి. నేను ఉంటే మేను ఉంటుంది, మేను లేనట్లయితే నేను ఎక్కడున్నాను? లేను. అటనే ఎరుక మరుపులు. ఎరుక ఉన్నప్పుడే కదా మరుపు ఉంటుంది, మరుపు ఉన్నప్పుడే కదా ఎరుకుంటుంది. ఇంకా కల మేల్కలు, కల కన్నప్పుడే మేలుకో వస్తుంది. కల లేకపోతే మేల్కేమున్నది? మేల్కనవలసిన అవసరం ఏమున్నది? మేల్కాయ ఉన్నట్లయితే ఇంకా కల ఎక్కడున్నది? అలానే శుక్లాశ్రంబులు, ఈ శుక్ల శోణితములు, వీర్యము శోణితం. వీర్యము అనేది ఉండాలి అంటే దానికి శోణితం ఉండాలి, లేకపోతే లేదు. అలానే నీరాన్నములు, అన్నము నీరు. ఇంకా ప్రకృతి పురుషుడు. ప్రకృతి ఉన్నట్లయితే పురుషుడు ఉండవాలి. ప్రకృతి లేకుండా పురుషుడు లేడు, పురుషుడు లేకుండా ప్రకృతి లేదు. నీరు లేకపోతే అన్నం లేదు, అన్నం లేకపోతే నీరు లేదు శిష్య. ఈ విధంగా ఆల్మగలు, ఆలు అనాలంటే మగడుంటేనే ఆలు. అలానే మగడు లేకపోతే ఆలు అనలేము, ఆలు లేకపోతే మగడు అనలేము. అలాంటిది శిష్య ఈ ద్వంద్వం. ఈ విధంగా ఎరుక కెరుకే కానబడు, ఎరుక కెరుకే నాయన ఇది. తర్వాత శిష్య కానబడు తెలసి, ఈ విధంగా కనబడుతుంది, నీవు తెలి తెలుసుకోవాలి దీన్ని. తెలసి బయలున్నది తెలసి ఈ తెలివిని తెలివి చేతనే పట్టి తీసివేయుము. గురువాక్యం. కానబడు తెలుస్తున్నది కదా నీకు, ఎరుక కెరుకే కానబడు తెలసి బయలున్నది తెలసి ఈ తెలివిని, ఏ తెలివిని? బయలు ఉన్నది అని తెలిసినటువంటి తెలివి ఏదైతే ఉన్నదో ఈ తెలివిని ఏం చేయాలి? తెలివి చేతనే పట్టి తీసివేయము. ఎరుకను ఎరుకతోనే ఎరిగి ఎరిగినటువంటి ఆ లేని ఎరుక ఏదైతే ఉన్నదో లేని ఎరుకతో ఎరుకను తీసివేయాలి. ఇది గురు సూత్రం, గురు కీలు ఇది. ఎరుక స్వస్థాన స్వరూప స్వభావ స్వలక్షణములను ఎరిగి అది ఎక్కడ లేకుండా పోతుందో అది నిజ గురు సేవకు పాత్రులై అందినటువంటి వారికి మాత్రమే సాధ్యం. ఇది తెలివి చేతనే పట్టి తీసివేసేటువంటి విధానం. ఎరుకని ఎరిగేటువంటిది ఎరుకే, బయలుని ఎరిగేది కూడా ఎరుకే. బయలుని ఎరిగిన ఎరుక ఏమైనది? లేనెరుకైనది. అక్కడ లేదది. ఎందుకని? అక్కడ తన ముచ్చట ఉండేందుకు వీలు లేదు అక్కడ. అలా తీసివేయాలి. బయలున్నది తెలియాలి. తెలిసినటువంటి తెలివి ఏదైతే ఉన్నదో దాని చేతనే, ఆ తెలివి చేతనే పట్టి తీసివేయము. ప్రకృతి పురుషుడాల్మకుడు తీసివేయము ప్రకృతి. ఈ ప్రకృతి అనబడేటువంటిది, పురుషుడు అనబడేటువంటిది రెండు కూడా ఆత్మేనాయన, ఆత్మానాత్మలే శిష్య ఇవి. అలా తీసేయాలి. ఆత్మానాత్మ వివేకంతో సాధ్యమయ్యేది కాదు నాయన ఇది. కావాలి, ఏది ఆత్మ ఏది అనాత్మ అనేటువంటి వివేకం కావాలి. అయిన తర్వాత రెండూ లేనటువంటివే కదా, ద్వంద్వరహితమే కదా పరిపూర్ణం. ద్వంద్వరహిత స్థితికి వెళ్ళాలంటే వెళ్ళినటువంటిది ఏమవుతుంది అక్కడ? లేనిదవుతూ ఉన్నది. ఈ కీలు గురువు దగ్గర ఉన్నది. పురుషుడాల్మగడుగాన ఎరుక కెరుకే కానబడు, ఈ విధంగా కనిపిస్తూ ఉన్నది అని చెప్పి ఎరుక లక్షణాన్ని మనకు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు యాభై ఒకటవ కందార్థం ద్వారా తెలియజేశారు. కావున అందరూ కూడా విచారణ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.